డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మున్సిపాలిటీ పరిధి ఇరవై తొమ్మిదవ వార్డులో ఉన్న డంపింగ్ యార్డును తొలగించాలని ప్రజలు చెత్త వాహనాలను అడ్డుకోవడంతో చైర్పర్సన్ రెడ్డి నాగేంద్రమణి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ అత్యవసర సమావేశం నిర్వహించారు. అమలాపురం మున్సిపల్ పరిధిలో ఉన్న డంపింగ్ యార్డును కౌన్సిలర్లు సమావేశం అనంతరం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యాలకు ముప్పు కలిగేలా ఉందని, శ్మశాన వాటిక అదే ప్రాంతంలో ఉండడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్నారు. చెత్తను కాల్చేటప్పుడు వచ్చే పొగతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. అమలాపురం మున్సిపాలిటీ పరిధిలో చెత్త కాకుండా పరిసర గ్రామాల నుండి ఈ డంపింగ్ యార్డులో చెత్త వేయడం దారుణమన్నారు. జిల్లా కలెక్టర్ దృష్టికి సమస్యను తీసుకువెళ్లి పరిష్కరించేలా చర్యలు చేపట్టడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. మున్సిపల్ కమిషనర్ సమస్యలను పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నట్లు చైర్పర్సన్ వివరించారు.
అమలాపురం పట్టణానికి సంబంధించి డంపింగ్ యార్డ్ తీవ్రమైనటువంటి సమస్యగా ఉన్నది. మరి దానికి తోడు ఈ రోజున పట్టణానికి ఆనుకున్నటువంటి సుమారు నాలుగు గ్రామాల నుంచి వాళ్ళ యొక్క వేస్ట్ డంపింగ్ కూడా అమలాపురం ఉన్నటువంటి డంపింగ్ యార్డ్లో డంప్ చేయటం, ఇది అమలాపురం కౌన్సిల్ ఏకగ్రీవంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఉంది. అమలాపురం పట్టణంలో అభివృద్ధి విషయంలో అమలాపురం పట్టణానికి కావలసినటువంటి మౌలిక వసతులు సమకూర్చడంలో పార్టీలకు అతీతంగా ముప్పై మంది కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు కూడా కలిసికట్టుగా పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ, మరి ఈ యొక్క డంపింగ్ సరౌండింగ్ గ్రామాల నుంచి ఈ యొక్క డంపింగ్ ఇక్కడ అమలాపురం పట్టణంలో చేయడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మేము ఈ సమస్యను తీసుకెళ్ళి, మరి సుదీర్ఘ కాలం నుంచి ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది వార్డుల ప్రజలు ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఇక్కడ జరుగు వస్తున్నటువంటి ఈ యొక్క పొగ వల్ల చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భాన్ని ఈ రోజున మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి దీని మీద జిల్లా అధికారుల దృష్టికి, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి అమలాపురం పట్టణానికి కొంచెం దూరంగా ఈ యొక్క డంపింగ్ యార్డ్కి ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలని గౌరవ సభ్యులు అందరం కూడా వెళ్ళి పెద్దల్ని, పార్టీ పెద్దల్ని, అధికారంలో ఉన్నటువంటి పెద్దల్ని కలిసి విన్నవించుకుని ఈ సమస్యకు కూడా పరిష్కారం తీసుకొచ్చే విధంగా గౌరవ కౌన్సిలర్లు ముప్పై మంది కోఆప్షన్ కోఆప్షన్ సభ్యులతో కలిసి మరి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి సమస్యని, సుదీర్ఘంగా ఉన్నటువంటి ఈ సమస్యని శాశ్వతంగా పరిష్కారం దిశ చేసే దిశగా మరి మేమంతా కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి.
పెద్ద సమస్యగా మారింది. మరి ఇక్కడ ఒక మంచి అందమైన హిందూ శ్మశాన వాటిక, అటు పక్కన కాలువ పక్కనేమో క్రిస్టియన్ శ్మశాన వాటిక మరి ఉంది. మరి ఇక్కడ డంపింగ్ చేయడం వలన కనీసం మరి అక్కడ పోయి ఎంతో బాధలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు వచ్చి ఇక్కడ బాడీని మరి ఇక్కడ ఈ దహన చేయడానికి కూడా వీల్లేని పరిస్థితుల్లో మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇక్కడ డంపింగ్ విషయంలోకి వచ్చేటప్పటికి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు చాలా అనారోగ్యానికి గురవుతున్నారు. మరి అక్కడ ఈ సమస్య మరి ఎన్నోసార్లు మనం ఇక్కడ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈ సమస్యని క్లియర్ అవ్వాలంటే మరి పట్టణానికి దూరంగా ఉన్నటువంటి మరి ఏదన్నా ప్రాంతంలో కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఈ డంపింగ్ని అక్కడ షిఫ్ట్ చేస్తే ఇక్కడ హిందూ శ్మశానం కానీ, ఇక్కడ క్రిస్టియన్ శ్మశానం కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి చక్కగా ఈ దానకారాలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
లో ఈ విలేజ్ నుంచి వచ్చి వేయటం జరిగింది. వెంటనే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వార్డు ప్రజలు వచ్చి ఆపడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఇక్కడ శ్మశాన వాటిక ఉంది. ఇక్కడ ఒక పన్నెండు పద్నాలుగు వార్డులు సంబంధించి వచ్చి ఇక్కడ దహన కార్యక్రమం చేసుకునే పరిస్థితి. అసలు ఇక్కడ డంపింగ్ యార్డే ఉండకూడదు అన్నది మా అందరి కోరిక. ఓన్లీ మున్సిపాలిటీ సంబంధించింది కదా, ఎప్పటి నుంచి ఉంది కదా అని తీసి అలా అనుకుని శాశ్వతంగా పరిష్కారం చేయాలని చెప్పేసి గత ఎమ్మెల్యే అని గతంలో డాక్టర్ గారు వీళ్ళంతా కూడా విలేజ్లో ఎక్కడన్నా సైట్ ఒక ఐదు ఎకరాలు చేసి పొందమన్నా కూడా ఎక్కడ విలేజ్లోనే ఇవ్వట్లేదు. అలాంటిది ఇవాళ విలేజ్ నుంచి వచ్చిన చెత్తను తీసుకొచ్చి ఇక్కడ టౌన్లో వేయటం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ ఎఫెక్ట్ రెండు మూడు వార్డులకి ఎక్కువ ఉంటుంది. వాళ్ళ పిల్లలు ఇబ్బంది అవుతున్నారు, ఊపిరి ఆడక చాలా ఇబ్బంది అవుతుంది. నిజంగా రాత్రి టౌన్లో నాకే ఇబ్బంది అయింది. నేను రాత్రి వచ్చిన చాలా మగు మంచి ఏమో అనుకున్నాను, కానీ అది పొగ, అది పొగ. అలాంటి పరిస్థితుల్లో అసలు మేమే ఇక్కడ ఉండకూడదు, దీన్ని ఏదో శాశ్వత పరిష్కారం చేయాలి. ఏదో బాడీ తీసుకొచ్చినప్పుడు వెంటనే ఆడావిడిగా కేకలేయటం, మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయి స్నానం చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఊసి ఉండలేదు ఎవరు. మేము కూడా అలాగే నిర్లక్ష్యంగా గురైపోయి ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరి విలేజ్ నాలుగు విలేజ్ని పట్టుకొచ్చి ఇక్కడ వేయటం అన్నది చాలా బాధాకరం. మరి కలెక్టర్ గారు మరి ఏ ఏ దృష్టిలో మరి ఇక్కడ ఇలాగని చెప్పారో మాకైతే కాదు. మా కమిషనర్ అడిగితే మాత్రం ఇక్కడ ఏదో మిషన్ పెట్టి ఏదో చేస్తామని చెప్పారండి తాత్కాలికంగా అన్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా ఇక్కడి నుంచే మొత్తం మేము షిఫ్ట్ చేయాలి, మేము విలేజ్కి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే నిన్న రాత్రి వీళ్ళే స్పందించారు. ఇదంటే రాత్రి మాకు నిజంగా మాకు తెలి ఎర్లీగా తెలుసుంటే మా ప్రజలు కూడా వచ్చి రాత్రి కూర్చునే పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో డంపింగ్ యార్డ్ ఉండకూడదు. ఎందుకంటే ఇక బాడీని కార్యక్రమం చేసుకుంటే ఒక రెండు మూడు గంటలు ఉండాలి. ఎక్కడ.